సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ముఖ్యంగా ఈరోజు టాపిక్ ఏంది అంటే హెర్బార్ట్ సోపానాలు, హెర్బేషియన్ స్టెప్స్. ముఖ్యంగా మనందరికీ తెలిసిందే, ప్లాన్స్లో తీసుకుంటే జనరల్గా మనకు పీరియడ్ ప్లాన్ లేదా దాన్ని ఒక్కొక్కసారి లెసన్ ప్లాన్ కూడా అంటారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇయర్ ప్లాన్ ఉంటుంది, యూనిట్ ప్లాన్ అని కూడా ఉంటుంది. ఏదైనా ఇక్కడ హెర్బేషియన్ స్టెప్స్ ఏంటిది అనే దాని మీద తీసుకుంటాం. ముఖ్యంగా పీరియడ్ పథకాన్ని తీసుకున్నట్టయితే, అంటే ఒక పీరియడ్ అంటే 45 మినిట్స్, 45 నిమిషాలు ఏదైనా ఒక మామూలుగా ఆ అంశాన్ని ఎంపిక చేసుకొని బోధిస్తాం మనం. ఏదైనా ఒక టాపిక్ని తీసుకొని బోధిస్తాం. అయితే ఈ 45 నిమిషాలు బోధించేటప్పుడు ఆ బోధన లోపల సోపానాలు, 6 సోపానాలు ఉండాలని హెర్బార్ట్ మామూలుగా విద్యావేత్త సూచించడం అనేది జరిగింది. వాటిని ఏమంటారంటే హెర్బార్ట్ సోపానాలు లేదా హెర్బేషియన్ స్టెప్స్ అని కూడా అంటారు. అవి ఏమేంటియో ఒకసారి చూద్దాం. ఒకటి ఏంది అంటే హెర్బార్ట్ సోపానాలు, ఒకటి సన్నాహం లేదా దీన్ని ప్రిపరేషన్ అంటారు, లేదా దీన్ని ఆర్ మోటివేషన్ అని కూడా ఇస్తారు. రెండవది ప్రదర్శన, ప్రజెంటేషన్ అంటారు. మూడవది సంసర్గం, అసోసియేషన్ లేదా కంపారిజన్. నాలుగవది తీసుకుంటే సాధారణీకరణం, జనరలైజేషన్. ఐదవది అన్వయం, అప్లికేషన్. ఆరవది పునర్విమర్శ, రీక్యాప్చులేషన్. హెర్బార్ట్ సోపానాలు 6 గుర్తుపెట్టుకోవాలి, వెరీ సింపుల్. హెర్బార్ట్ సోపానాలు స్టెప్స్ ఎన్ని అంటే 6. ఇదివరకు డిఎస్సిలు అడిగారు, ప్రీవియస్ మనం టీజీడిఎస్సి తీసుకున్నట్టయితే బయోసైన్స్ పెడగాజీలు అడిగారు. హెర్బేషియన్ స్టెప్స్ ఎన్ని? 4, 3, 5, 6, 7 అట్లా ఇస్తాడు. సో ఉన్నాయే 6 కాబట్టి ఐడియా ఉండాలి. ఏమేంటి మరి అవి? ఒకటి సన్నాహం, రెండవది ప్రదర్శన, మూడవది సంసర్గం, నాలుగవది సాధారణీకరణం, ఐదవది అన్వయం, ఆరవది పునర్విమర్శ. ఇంగ్లీష్లో కనుక తీసుకుంటే ఒకటిది ప్రిపరేషన్ లేదా దీన్ని మోటివేషన్ అంటారు, రెండవది ప్రజెంటేషన్, మూడవది అసోసియేషన్, నాలుగవది జనరలైజేషన్, ఐదవది application, fifth one, sixth one recapitulation. వీటిని ఎట్లా చేయవచ్చు అంటే ఆర్డర్ను షఫుల్ చేయొచ్చు. షఫుల్ చేసి ఆర్డర్ క్రమాన్ని రాయమనవచ్చు. అంటే ఏం చేస్తాడు, ఫస్ట్ తీసుకొని అన్వయం అంటాడు, మూడవది తీసుకుంటాడు, రెండవది తీసుకుంటాడు సన్నాహం అంటాడు, మూడవది ప్రదర్శన అంటాడు, అట్లా నాలుగవది పునర్విమర్శ అంటాడు, లేదా ఇట్లా ఐదవది సాధారణీకరణం అంటారు. అట్లా చేస్తాడు. మన కరెక్ట్ ఆర్డర్ని కూడా రాయమంటారు, సరి అయిన క్రమాన్ని గుర్తించండి. మళ్ళీ ఆన్సర్స్ కూడా ఇస్తాడు, కరెక్ట్ ఏదో గుర్తుపెట్టాలి. దేంతో స్టార్ట్ అయితే సన్నాహంతో స్టార్ట్ అవుతుంది, పునర్విమర్శతోటి ఎండ్ అవుతుంది. మరొకసారి కూడా చూద్దాం డీటెయిల్గా వెళ్ళే ముందు. హెర్బార్ట్ సోపానాలు, హెర్బేషియన్ స్టెప్స్ ఎన్ని అంటే 6. ముఖ్యంగా ఇది ఏంటంటే పీరియడ్ పథకం లోపల పీరియడ్ ప్లాన్లో ఉంటుంది. పీరియడ్ ప్లాన్ అంటే ఒక పీరియడ్ అని మనం స్టార్ట్ చేస్తాం. 45 మినిట్స్ ఏదైనా టాపిక్ తీసుకొని, అది మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, లేదా సోషల్ కావచ్చు, ఎనీ సబ్జెక్ట్ మనం తీసుకుంటే ఏంటంటే ఈ స్టెప్స్ ఉండాలని సూచించారు. ఈ స్టెప్స్ మనం అందులోపట మనం 45 నిమిషాల లోపల ఈ స్టెప్స్ అనేటివి ఉండాలి.
సో ఇందులో ఇప్పుడు మొదటి చూద్దాం ఏమేంటి మరి సన్నాహం, ప్రిపరేషన్ అంటే మోటివేషన్. మోటివేషన్ ఎట్లా చేస్తాం? Law of readiness, Thorndike laws of learning మనం చూసాం. లా ఆఫ్ రెడీనెస్, సంసిద్ధతా నియమం. ఏం చేయాలి? మోటివేషన్ చేయాలి పిల్లల్ని. పాఠం ఏదో డిఫరెంట్ మూడ్స్లో ఉంటారు, వాళ్ళని ఏం చేస్తాం? ప్రీవియస్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతాం. మామూలుగా ఇక్కడ ఏం చేస్తాం? క్వశ్చన్స్ అడుగుతాం, ప్రశ్నలు అడుగుతాం. ఏవైనా క్వశ్చన్స్ ఆ పాఠ్యాంశానికి రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతాం. మరి ఇంకేం చేస్తాం? ఎట్లా మోటివేట్ చేస్తాం? మనం తీసుకుపోయిన టీఎల్ఎం ప్రదర్శిస్తాం, అక్కడ మామూలు వేస్తుంటాం. అదేంటిది? చార్ట్స్ కావచ్చు, లేదా మ్యాప్స్ కావచ్చు, లేదా సోషల్ అయితే గ్లోబ్ అనుకుందాం, గ్లోబ్ కావచ్చు, ప్రదర్శిస్తాం అక్కడ. లేదా రియల్ ఆబ్జెక్ట్స్ కావచ్చు, టేబుల్ పైన పెడతాం, పిల్లల్ని క్వశ్చన్స్ అడుగుతాం ప్రీవియస్, లేదా మామూలు ఒక స్టోరీ కావచ్చు, సందర్భానుసారంగా చెప్తుంటాం. లేదా ప్రీవియస్ నాలెడ్జ్, మనం ఇది సెకండ్ పీరియడ్ అనుకోండి, ప్రీవియస్ పీరియడ్లో ఏమైంది ఆ టాపిక్ రిలేటెడ్ క్వశ్చన్స్ వేస్తాం. సో దాన్ని ఏమంటారంటే సన్నాహం. మీకు తెలిసిందే. ఇది ఎంత మరి టైం తీసుకుంటామంటే టైం ఉంటుంది, 5 minutes, 2 to 3 minutes or 4 minutes అట్లా మనం ఫినిష్ చేసుకోవాలి, ఎందుకంటే మొత్తం 45 నిమిషాలు కాబట్టి. ఇక రెండవది తీసుకుంటే ప్రదర్శన, ప్రజెంటేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే మనం ఏం కాన్సెప్ట్ డెవలప్ చేస్తున్నాం, which concept we are going to develop in that period, that is the very very important thing. For example flower pots గురించి చెప్తున్నాం, ఎగ్జాంపుల్ అనుకుందాం, పుష్పం భాగాల గురించి చెప్తున్నాం వివరంగా. సో ఇక్కడ ఏం చేస్తామంటే మనం ఇక్కడ యాక్టివిటీస్ ద్వారా, త్రూ యాక్టివిటీస్ ఏదైనా కావచ్చు, ఇది ఆల్మోస్ట్ 30 minutes time తీసుకుంటాం. కాన్సెప్ట్ ఇక్కడ ప్రదర్శన లోపల ఏంటంటే కాన్సెప్ట్స్ డెవలప్మెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి ఏదైతే అనుకుంటామో ఆ కాన్సెప్ట్ డెవలప్మెంట్ తీసుకుంటాం. ఈ సెకండ్ స్టేజ్లో ఎట్లా తీసుకుంటాం? రకరకాల యాక్టివిటీస్ చేపిస్తాం, లేదా ఎక్స్పెరిమెంట్ చేస్తాం, డిఫరెంట్ యాక్టివిటీస్ కృత్యాలు చేస్తాం. ఇక్కడ ఏం చేస్తామంటే మామూలుగా ప్రీవియస్ నాలెడ్జ్ తోటి ప్రస్తుత నాలెడ్జ్ని మనం కొత్త నాలెడ్జ్ని అడాప్ట్ కలపడం అనేది జరుగుతుంది. ఏదైనా ఇక్కడ ఏంటంటే ప్రదర్శన అనేది చాలా క్రిటికల్. ఇంటరాక్షన్ జరుగుతుంది, పిల్లలకు మనకు ఇంటరాక్ట్ చేస్తుంటాం, లేదా పిల్లల్ని ఫీల్డ్ ట్రిప్ తీసుకెళ్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు ఫ్లవర్ పాట్సే అనుకుందాం ఉదాహరణగా, పిల్లల్ని క్షేత్ర పర్యటన తీసుకెళ్తాం. ప్లాన్లో భాగమే తీసుకొచ్చి ఏం చేస్తామంటే కొన్ని ఫ్లవర్స్ సేకరించుకోరండి, గ్రూపులలో చేస్తాం. చేసి మనం ఏం చేస్తాం, పిల్లల్ని పరిశీలించమంటాం, అబ్జర్వ్ చేయమంటాం. ఏమేం ఫ్లవర్లు మీకు ఏ భాగాలు కనబడుతున్నాయో అబ్జర్వేషన్ చేయండి అంటాం. వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళకి తెలిసిన చేస్తారు. దాన్ని మళ్ళీ డ్రా చేయమంటాం గ్రూప్లో, మీరు డ్రా చేయండి ఎవరిది వాళ్ళు. ఆ తర్వాత ఏం చేయమంటాం, ఆ గ్రూప్లో ప్రెజెంటేషన్ చేయమంటాం. ఒక్కొక్కరు వచ్చి ఆ యొక్క ఫ్లవర్ మీరు ఏం నేర్చుకున్నారో ఏం గమనించారో ప్రెజెంటేషన్ చేయమంటాం.
సో అన్ని గ్రూపుల వారు ప్రజెంట్ చేస్తారు, అవునా కాదు? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రదర్శన, ప్రజెంటేషన్ అంటే కాన్సెప్ట్ డెవలప్మెంట్. అది ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, లేదా బాటనీ కావచ్చు, జువాలజీ కావచ్చు, లేదా సోషల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మ్యాథమెటిక్స్ సంబంధించిన కాన్సెప్ట్ అనేది ఈ ప్రజెంటేషన్లో వస్తుంది. చాలా క్రిటికల్ ఇక్కడ ఇది. ఇక నెక్స్ట్ ఏంటంటే మూడవది సంసర్గం, అసోసియేషన్. అంటే పిల్లలు కొన్ని ఉదాహరణలు ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నీటి మొక్కల గురించి, నేల నీడనిచ్చే మొక్కల గురించి మనం చెప్తున్నాం. పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళు కొన్ని ఉదాహరణలు ఇవ్వండి, లేదా ఫలాలను ఇచ్చే మొక్కలు అంటే వాళ్ళు కొన్ని చెప్తారు. అంటే అసోసియేట్ చేసుకుంటారు, వాళ్ళ నిత్య జీవితంలో గమనించిన వాటిని అసోసియేషన్ చేసుకుంటారు. అట్లా మనం ఏంటంటే పిల్లలకు ఛాన్స్ ఇస్తాం, ఏది మీరు కూడా చెప్పండి దీనికి సంబంధించి అంటే. ఇది మూడో స్టెప్. అదేవిధంగా సాధారణీకరణం, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. జనరలైజేషన్ చేయాలి. పిల్లలకి ఏం చేస్తామంటే ఇక్కడ జనరలైజేషన్ లోపల ఉదాహరణగా మనం ఆమ్లాలు యాసిడ్స్ అండ్ బేసెస్ చెప్తున్నాం, ఎగ్జాంపుల్ చెప్తున్నాం, యాసిడ్స్ అండ్ బేసెస్ అంశాన్ని చెప్తున్నాం. యాసిడ్స్ అండ్ బేసెస్, ఆమ్లాలు క్షారాలు చెప్పేటప్పుడు మనం ఏం చేస్తామంటే నీలి లిట్మస్ పేపర్ జనరల్గా ఏం చేస్తామంటే మామూలుగా ఆమ్లాలు నీలి లిట్మస్ను ఎరుపు రంగులో మారిపోతుంది. సో అక్కడ మనకు అవైలబిలిటీ ఉంది, చింతపులుసే కావచ్చు, ఆ ఆమ్లాలు ఏదైనా NaCl అంటే సారీ HCl కావచ్చు. సో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆమ్లాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఇచ్చే టెస్ట్ చేపిస్తాం, డైల్యూటెడ్ యాసిడ్స్. సో వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్, ఒక ఆమ్లం ఏం చేస్తే ఆమ్లం పైన ముంచితే అది నీలి లిట్మస్ ఎర్రగా మారుతుంది. చింతపులుసులో పెడతారు, నిమ్మ పులుసులో పెడతారు. అంటే వాళ్ళకి ఏం తెలుస్తుంది అంటే జనరలైజేషన్, ఆమ్లాలు నీలి లిట్మస్ని ఎర్రగా మారుస్తాయి. అంటే ఇక్కడ ఏమి సహాయపడుతుందంటే నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్. జనరలైజేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ యొక్క కాన్సెప్ట్ డెవలప్మెంట్లో నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ చెప్పిస్తాం, పిల్లల చేత కూడా చెప్పిస్తాం. ఇక్కడ ఇది సాధారణీకరణానికి మామూలుగా వస్తుంది జనరలైజేషన్. ఇది ఫోర్త్ స్టెప్. నెక్స్ట్ ఏంటంటే అన్వయం, అప్లికేషన్. నిత్య జీవితంలో వినియోగించుకోవాలి. పిల్లలు అనేటివి వాళ్ళు నిత్య జీవితంలో నేర్చుకున్న దాన్ని ఉపయోగించుకోవాలి. మరి ఆమ్లాల గురించి చెప్పేటప్పుడు ఆమ్లాలు క్షారాలని చెప్తాం, యాసిడ్స్ అండ్ బేసెస్ గురించి మాట్లాడతాం. మరి మాట్లాడేటప్పుడు ఏం చేస్తాం, అక్కడే మామూలు తటస్థీకరణం గురించి చెప్తాం. తటస్థీకరణం అంటే మామూలు కడుపులో మంట, అసిడిటీ ఫామ్ అవుతుంది, 6th 7th లెవెల్లో మనకు వచ్చేస్తుంటుంది ఆమ్లాలు క్షారాలు ఎక్కడున్నా. సో ఆమ్లం మనకు మామూలుగా క్షారాన్ని పంపిస్తే సున్నం ఫర్ ఎగ్జాంపుల్ కాల్షియం హైడ్రాక్సైడ్ కావచ్చు, లేదా సోడియం అట్లా హైడ్రాక్సైడ్స్ ఏవైతే ఉంటాయో క్షారాలు. సో అదే టానిక్ రూపంలో కూడా కానీ ట్యాబ్లెట్ రూపంలో కానీ తీసుకుంటే ఏమవుతుంది అంటే ఎసిడిటీ అనేది తగ్గిపోతుంది, తటస్థీకరణం జరుగుతుంది అని చెప్తాం మనం. అదేవిధంగా నేలలు సారవంతం, ఆమ్లయుతమైన నేలలు ఏవైతే ఉంటాయో అవి మామూలుగా క్షారంతో కలిపితే ఏమైతే అంటే మామూలుగా ఈ యొక్క న్యూట్రలైజేషన్ అనేది జరుగుతుంది. సరే, ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అప్లికేషన్, నిత్య జీవితంలో వాళ్ళు నేర్చుకున్న అంశాన్ని వినియోగించుకునడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చేస్తాం, అక్కడ ఎట్లా చేయాలనేది. ఇక్కడ లాస్ట్ది పునర్విమర్శ, రీక్యాప్చులేషన్. అంటే నేర్చుకున్న అంశాన్ని మళ్ళొకసారి పునర్విమర్శ చెప్తాం. ఒక చార్ట్ ద్వారా కావచ్చు, లేదా ఒక ప్రయోగం చేస్తే మళ్ళీ ఆ ప్రయోగాన్ని సింపుల్గా చేసి చూపెడతాం. అదేవిధంగా మూల్యాంకనం కూడా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పునర్విమర్శ ఎట్లా చేస్తాం, ఇందులో చార్ట్ ఉపయోగిస్తాం, లేదా ఫ్లవర్ రియల్ ఆబ్జెక్ట్స్ ఉపయోగించి మళ్ళొకసారి చెప్తాం, లేదా క్వశ్చన్స్ రూపంలో కూడా కావచ్చు. వాళ్ళు ఏం నేర్చుకున్నారో ఒకసారి ప్రశ్నిస్తాం, మనం ప్రశ్నల ద్వారా రిక్యాప్చులేషన్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఏమవుతుందంటే ఇందులో ఒక భాగమే ఎవాల్యుయేషన్ కూడా వస్తుంది, మూల్యాంకనం చేస్తాం. ప్రశ్నించడం అంటేనే మూల్యాంకనం చేస్తాం. సో ఈ విధంగా మొత్తం పాఠ్యాంశాన్ని చెప్పేటప్పుడు 6 సోపానాలలో మామూలుగా పూర్తి చేయాలి. 6 సోపానాలు ఉండాలని ఎవరు చూపెట్టారంటే హెర్బార్ట్ అనే విద్యావేత్త సూచించడం జరిగింది. దీనిపైన క్వశ్చన్స్ ఎట్లైనా రావచ్చు. ఒకటి ఎన్ని అని అడగవచ్చు, హెర్బార్ట్ సోపానాలు ఎన్ని, ఎన్ని అంటే 6. ఏమేంటి? సన్నాహము, ప్రదర్శన, సంసర్గము, సాధారణీకరణం, అన్వయము, పునర్విమర్శ. ఇంగ్లీష్లో తీసుకుంటే ప్రిపరేషన్, ప్రెజెంటేషన్, అసోసియేషన్ లేదా కంపారిజన్, నాలుగవది తీసుకుంటే జనరలైజేషన్, అప్లికేషన్, రిక్యాప్చులేషన్. వీటిని ఆర్డర్ను, ఈ ఆర్డర్ ఉంది కదా, షఫిల్ చేస్తాడు. షఫిల్ చేసి సరైన ఆర్డర్ను గుర్తించమంటాడు. లేదా అప్లికేషన్ టైప్ మామూలుగా మోటివేషన్, ఇందులో ఏమొస్తుంది, మామూలుగా ఉపాధ్యాయుడు ప్రశ్నిస్తున్నాడు, పూర్వజ్ఞానాన్ని గతంలో ప్రీవియస్ పీరియడ్లో నాలెడ్జ్ టెస్ట్ చేస్తున్నాడు. అదేవిధంగా వివిధ యాక్టివిటీస్ ద్వారా కాన్సెప్ట్ డెవలప్ చేస్తున్నాడు. సంసర్గం, పిల్లలు వాళ్ళు నేర్చుకున్న దాన్ని వాళ్ళకి తెలిసిన దాంతో పోల్చుకుంటున్నారు. అనేక ఉదాహరణలు ఇవ్వడం ద్వారా ఇస్తున్నాడు అక్కడ ఏమైతుంది. అదేవిధంగా నిత్య జీవితంలో ఉపయోగించుకుంటున్నారు ఇక్కడ పిల్లలు, తర్వాత ఎట్లా ఉపయోగించుకోవాలో చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మామూలుగా పాఠం ఏ మేరకు అర్థమైందో వాళ్లకు ప్రశ్నిస్తున్నాడు, లేదా చార్ట్ ద్వారా వివరిస్తున్నాడు. ఇచ్చేసి మ్యాచ్ the following, match చేయమంటాడు. డిఫికల్టీ లెవెల్ ఆఫ్ క్వశ్చన్ పెరిగితే మనకి ఏది ఎక్కడ ఉంటుందనే తెలియాలి. మనకు ఉట్టేదో హెర్బార్ట్ సోఫానాలని తెలిస్తే కాదు, దాన్ని అప్లికేషన్ ఎట్లా చేస్తామనేది తెలవాలి. సో thank you అండి, thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా మీరు మీ ఫ్రెండ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇది కామన్ పెడాగాజీలో భాగమే. దాదాపు మన దానిలో మనకు మీకు తెలిసిందే, మన యొక్క ఛానల్ లోపల ఫ్రీ ఛానల్ మీకు కామన్ పెడగాజీలో దాదాపు ఒక 40 వీడియోస్ ఉన్నాయి. ఖచ్చితంగా APDSC కానివ్వండి, TSDSC కానివ్వండి, లేదా రాబోతున్న ఫ్యూచర్లో దేనికైనా కూడా ఇది మమ్మల్ని ఖచ్చితంగా హెర్బార్ట్ సోపానాల పైన క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంది. అది ఏదైనా కావచ్చు, మోడల్ స్కూల్సే కావచ్చు, లేదా గురుకులాలే కావచ్చు, లేదా ఇప్పుడు ఆల్రెడీ APDSCలో మనం చూస్తున్నాం, అది ఎడ్జిటీ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎక్కడైనా కూడా ఇది లెసన్ ప్లాన్ అనేది మనకి ఎన్నో వస్తుంది అంటే స్కూల్ అసిస్టెంట్లో ఉంటుంది, ఎడ్జిటీలో ఉంటుంది. సో ఇవి సోపానాలు. సో దయచేసి Once again thank you very much. మన డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038638, 9949038638. Thank you అండి. అదేవిధంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ వన్స్ అగైన్ thank you.